Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా chandrababu నాయుడు గారు శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, విధుల్లోకి వీరిని ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి వారి యొక్క గౌరవ వేతనానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా chandrababu నాయుడు గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక వాలంటీర్లని ఎప్పుడు విధుల్లోకి తీసుకుంటారో అని చాలామంది అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో వాలంటీర్లు విధుల్లోకి ఎప్పుడు జాయిన్ అవుతారో మనం కనుక చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ కొంత ప్రాంతాలలో అయితే వాలంటీర్లు అయితే రీజాయిన్ అయినట్లు తెలుస్తుంది. సో వీళ్ళు ఏ ప్రాంతాలలో రీజాయిన్ అయ్యారో అని చూస్తే కనుక ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి సంబంధించి వాలంటీర్లు ఎవరైతే వారు ఉన్నారో వారైతే ముందుకొచ్చి వారి యొక్క సహాయక చర్యలు అయితే చేయడం జరుగుతుంది. సో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళ యొక్క నిత్యావసరాలు, అలాగే భోజనానికి సంబంధించి, అలాగే వారికి కూరగాయలు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో మనం కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా వాలంటీర్లకు జాయిన్ అయితే అయ్యారు అంటున్నారు. తక్కిన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు కూడా మనకు ఈ సెప్టెంబర్ నెలలోనే విధుల్లోకి తీసుకోబోతున్నట్లు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారైతే వెల్లడించారు. సో రిజైన్ చేసినటువంటి వాలంటీర్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. కానీ ఎవరైతే వాలంటీర్లు రిజైన్ చేయకుండా ఉన్నారో అలాంటి వారందరినీ కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే విధుల్లోకి తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే మనం చూసుకున్నట్లయితే గడిచిన మూడు నెలల నుంచి వాలంటీర్లకు ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయల గౌరవ వేతనాన్ని కూడా ఏపీ ప్రభుత్వం వారు వాలంటీర్ల యొక్క ఖాతాల్లో అయితే జమ చేయలేదు. అయితే ఈ యొక్క వాల వాలంటీర్ల యొక్క గౌరవ వేతనానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా chandrababu నాయుడు గారు మనకు ఒక అప్డేట్ అయితే కూడా విడుదల చేశారు. సో ఆగస్టు నెలకు సంబంధించినటువంటి వాలంటీర్ల గౌరవ వేతనం ఏదైతే ఉందో దానికి సంబంధించి బిల్లులు పెట్టామని ఏపీ సీఎం వెల్లడించారు. ఆగస్టు నెల ఐదు వేల రూపాయలు రావడానికి బిల్లులు పెట్టారని మన యొక్క cm chandrababu నాయుడు గారు ఆల్రెడీ పేర్కొన్నారండి. సో మీరు నిధి యాప్ అయితే ఉంటుంది కదా, సో వాలంటీర్లకైతే ఈ యాప్ తెలిసే ఉంటుంది. ఈ యాప్లో మీరు మీ పేరు మీద బిల్ అయితే పెట్టారో లేదో, మీ శాలరీ అనేది జనరేట్ అయ్యిందో లేదో మీరు తెలుసుకోవచ్చు. ఈ యొక్క అప్డేట్ అనేది ప్రభుత్వమే పంపించడం జరిగింది. సో ఇదండి వాలంటీర్లకు సంబంధించి. త్వరలోనే అయితే మనకు వాలంటీర్లను విధుల్లోకి తీసుకోబోతున్నారు. ఎప్పుడు తీసుకోబోతున్నారు అంటే కనుక ఈ నెల పదిహేనవ తేదీ లోపల ఎవరైతే రిజైన్ చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లు ఉన్నారో వారందరినీ కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. వాలంటీర్లకు సంబంధించి మరి ఏ అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.